నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ను అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టామని స్థానిక కార్పొరేటర్ బద్దెపూడి గిరి పేర్కొన్నారు. స్థానిక బుజబుజ నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 11 నెలల కూటమి ప్రభుత్వంలో 37 పనులకు సంబంధించి 2.96 కోట్ల మంజూరయ్యాయన్నారు. ఎన్నో సంవత్సరాలుగా బుజబుజ నెల్లూరు పరిధిలో అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలను పరిష్కరించామని ఆయన తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సహాయ సహకారాలతో తమకు పెద్ద ఎత్తున నిధులు మంజూరయ్యాయని, డివిజన్ ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ, ఇతర అభివృద్ది కార్యక్రమాలకు వీటిని ఖర్చు చేశామని అన్నారు. మే నెలలో పెద్ద ఎత్తున వీటిని ప్రారంభిస్తామన్నారు. బుజబుజ నెల్లూరులో జరుగుతున్న అభివృద్ది పనులను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రమణయ్య శేషు యాదవ్ వివరించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు హరినాయుడు, రవి, హుస్సేన్, అశోక్, షబీర్, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో 25వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రత్యేక చొరవ చూపించినటువంటి రూరల్ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా శాసనసభ్యులు ప్రారంభించినటువంటి 303 పనుల్లో 22 పనులు ప్రత్యేకంగా 25వ డివిజన్లో బుజబుజ నెల్లూరు గ్రామంలో కేటాయించి మరి బుజబుజ నెల్లూరులో మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని దానికి ఆయన ప్రత్యేకత చొరవ చూపించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు మా కార్పొరేటర్ అయినటువంటి బద్దిపూడి నరసింహగిరి కార్పొరేటర్ ఆధ్వర్యంలో కొన్ని కోట్ల పనులు కూడా దాదాపుగా రేపు నవంబర్ నాటికి 4 సంవత్సరాలు పూర్తిగా మరి అభివృద్ధి కార్యక్రమ, సంక్షేమ కార్యక్రమాలు కూడా శాసనసభ్యులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ బుజబుజ నెల్లూరు అంటే అందరు పేద వర్గాలు ప్రజలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి మరి ఈ పనులు ప్రతిపాదన తర్వాత కూడా మరి మా శేషన్న ఇప్పుడే చెప్పాడు, చాలా పనులు కూడా ఇంకా ఈ గ్రామంలో ఈ డివిజన్లో ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళా శాసనసభ్యుల దృష్టి తీసుకుపోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలు, ఒక పక్క పార్టీ కార్యక్రమాలు రెండు కూడా సమన్వయంగా పోవాలని చెప్పి మరి రాజకీయ అనుభవం కలిగినటువంటి మన శేషన్నని ఈ యొక్క డివిజన్ అధ్యక్షుడు చేయటం కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తాను. భవిష్యత్తులో కూడా హ్యాట్రిక్ శాసనసభ్యులైనటువంటి శ్రీధర్రెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యక్రమాలైనా సరే మరి మేము అందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో మరి మేమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉండి మరి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలను కూడా మేము ముందుంచుతామని కూడా మా మీద పెట్టిన శ్రద్ధకి ప్రత్యేకంగా కూడా మరి ఏ కార్యక్రమం ఇచ్చినా మేము అందరం జయప్రదం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మొదటగా 20వ డివిజన్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా నియమించినందుకు మన ప్రియతమ నాయకులు, మన రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన సోదరుడు బద్దెపూడి గిరి గారు కార్పొరేటర్, మన రాష్ట్ర నాయకులు జెన్ని రమణన్న గారు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి మన డివిజన్ నాయకులందరితో కూడా కలిసి ఈ యొక్క డివిజన్ని అన్ని విధాల అటు అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి కలిసికట్టుగా మేమందరం కలిసిగా ఈ యొక్క డివిజన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ మధ్య మనకి ఈ డివిజన్కి చాలా బిలో ప్రాపర్టీ, అంటే ఈ ప్రజలు చాలా మన పేద స్థితిలో ఉన్నటువంటి మన డివిజను, ఈ యొక్క డివిజన్లో అందరూ కూడా మన సోదరుడు బద్దెపూడి నరసింహగిరి గారి కార్పొరేటర్ గారికి తెలియజేశారు. సార్, మనకి కాలువలు, రోడ్లు ఇవన్నీ చాలా అవసరం అంటే అందరం మన జిన్రవణంతో మన గిరితో అందరం కలుపుకొని పోయి ఇక్కడ పెద్ద నాయకులందరూ కలిపి మన ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే ఆయన వెంటనే స్పందించి 303 పనులకు గాను 22 వర్కులు ఈ మధ్యనే ఇచ్చి ఎక్కువ భాగం మన డివిజన్ కేటాయించారు. అది కూడా ప్రజల చేతే మన భూమి పూజ చేయించి 2 నెలల్లో పూర్తి చేస్తారని చెప్పి కూడా ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా 2 నెలల్లో కంప్లీట్ చేసి మన ఇంజనీరింగ్లు అయితేనేమి, కాంట్రాక్ట్లు అయితేనేమి కంప్లీట్ అన్ని వర్కులు కంప్లీట్ చేశారు. మన డివిజన్ తరపున మన ఎమ్మెల్యే గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఇద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఈ యొక్క డివిజన్లో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా మేమందరం కలిసికట్టుగా పోయి వారికి చెప్పి ఆ కార్యక్రమాలు కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా తెలుగుదేశం పార్టీ 25వ డివిజన్ అధ్యక్షుడిగా ఎన్నికైన గోనబోయిన ఆదిశేష గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 37 పనులు 2,96,70,000 వ్యయంతో 25 డివిజన్ బుజబుజ నెల్లూరులో సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు ఏర్పాటు చేసినారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ఎమ్మెల్యే గారి చొరవతోటి మరి ఎంతో వెనుకబడ్డ ప్రాంతం 25 డివిజన్ బుజబుజ నెల్లూరు ప్రత్యేకించి చొరవ తీసుకొని 25 డివిజన్కి 2,96,70,000 కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే టీడీపీ రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారికి 25 డివిజన్ ప్రజల తరఫున మరి ఇక్కడ కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ డివిజన్కి చాలా వెనుకబడ్డ ప్రాంతం, శివారు ప్రాంతం. ఎన్ని నిధులు ఇచ్చినప్పటికీ ఇంకా పనులు చేయాల్సిన పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా ఎమ్మెల్యే గారు ఈ డివిజన్కి దత్తత తీసుకొని ప్రత్యేక చొరవతో ఇంకా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు బుజబుజ నెల్లూరు ఈ పనులన్నీ కూడా ఇచ్చిన సమయానికంటే ముందుగా పూర్తి అయినందుకు మరి కాంట్రాక్టర్లకు కానీ, అధికారులకు కానీ, మరి మా డివిజన్ కమిటీ బూత్ కన్వీనర్లకు కానీ, డివిజన్ ప్రజలకు ఎంతో సహకరించి పూర్తి స్థాయిలో పూర్తి చేసుకున్నందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ డివిజన్కి ఇంకా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి ఇంకా కొన్ని నిధులు ఇచ్చి ఈ డివిజన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.